హాయ్ అండి, కాకరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కాకరకాయ చేదు రాకుండా రుచిగా రావాలంటే ఈ ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీలేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుందండి. ముందు కాకరకాయలు హాఫ్ కేజీ కానీ పావు కేజీ కానీ తీసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టు కట్ చేసుకుని, లేకుంటే మీరు రౌండ్గానే కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకొని అందులో కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకొని మొత్తం బాగా పిసకాలి. చేత్తోటి పిసికితే వాటర్ అంతా పసురంతా బయటకు వచ్చేదాకా బాగా పిసకాలి. పిసికితే వీడియోలో చూపించినట్టు చూడు, పసురు బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక బాగా మళ్ళీ వాటర్ వేసి కొన్ని కడిగి పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో తాలింపు గింజలు, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక ఈ కాకరకాయ ముక్కలు మనం కడుక్కొని అన్నీ అందులో వేసుకొని కొంచెం ఆయిలే ఎక్కువ పట్టుద్ది కాకరకాయ కర్రీకి. వేసుకొని మొత్తం కాకరకాయలన్నీ బాగా ఫ్రై కావాలి. కొంచెం బాగా ఫ్రై అయినాక అందులో కొన్ని ఆనియన్స్, 2-3 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని అవి కూడా ఫ్రై అయినాక కొంచెం కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక 1-2 టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని అందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, రుచికి సరిపోయినంత కారం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని సిమ్లోని మళ్ళీ ఒక 5 నిమిషాలు టమోటాలన్నీ మగ్గిందాక మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటే మన వేడి వేడిగా కాకరకాయ కర్రీ రెడీ. వీడియో లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, మన కాకరకాయ కర్రీ రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.